శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఈ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరము మే నెల 19వ తారీఖున అనగా సోమవారం నాడు వీరి యొక్క దినఫలిత ప్రకారము ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఈరోజు దినఫలిత ప్రకారము వీరు అనుమానించే సంఘటనలు నిజం కాబోతున్నాయి, అసలు ఎటువంటి అనుమానటువంటి సంఘటనలు నిజం కాబోతున్నాయి, దీనివల్ల మీ యొక్క జీవితంలో ఏ విధమైన పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఈరోజు దినఫలిత ప్రకారము మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల పరిస్థితులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలను కూడా ఇప్పుడు వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి అందరికన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో కానీ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా వీడియోను కానీ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, మీ మీద చెడు ప్రయోగాలు చేయడం, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు వచ్చి సీతారామరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ వచ్చి 9959509193. చాలా నమ్మకమైన గురుగారండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకున్నా గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురుగారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక విషయంలోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రము 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రము 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ఇంకా ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోయినటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు కార్యసాధనను చేస్తారు. ఆత్రేయ విద్యపై ఆసక్తి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు వీరు ఎంతగా బాధించినప్పటికీ వాటి యొక్క పరిస్థితులను అర్థం చేసుకొని వాటన్నిటినీ కూడా అధిగమించుకుంటూ ముందుకు సాగలుగుతారు. అయితే రేపటి రోజున వీరి యొక్క దినఫలితాలైతే మనం గమనించినట్లయితే వీరికైతే మిశ్రమైన ఫలితాలైతే అందించబోతున్నాయండి. మీ యొక్క భావనపై మీరైతే ఖచ్చితమైన నియంత్రణ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒకరు పెద్ద పథకాలతో మీ యొక్క ఆలోచనలతోనూ మీ యొక్క దృష్టిని ఆకర్షిస్తారు. వారి యొక్క విశ్వసనీయతను, అధికారతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి. వ్యక్తిగత స్థాయిలో మీకు బాగా దగ్గర వారే సమస్యలను సృష్టించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక అదేవిధంగా మీ రొమాంటిక్ టచ్ అనేది అభిప్రాయాలను బయటకు తెప్పించడంలో గాలిలో ప్రయాణించకండి. మీకు బాగా దగ్గరైనటువంటి వారు వారితో సమయాన్ని గడపమని వారు మీ మద్దతు అయితే కోరుతారు. కానీ సమయము చాలా విలువైంది కదా, కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది. ఈరోజు మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో ఏదో ఒక ముఖ్యమైనటువంటి విషయాలను షేర్ చేసుకోవడం అయితే మర్చిపోయారు. దాంతో ఆమె లేదా అతను మీతో గొడవ అయితే పడతారు. ఈరోజు మీకు బాగా కావలసినటువంటి వారు మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికైతే వంట చేసేటువంటి పరిస్థితులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. దీనివల్ల మీకు ఉన్నటువంటి అన్ని అలసటలు, ఆయాసాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా మీ యొక్క జీవన పయనంలో ఆరోగ్యమైనటువంటి జీవనశైలిని సాధించుకునేందుకు నిత్యము కూడా వెండి వస్తువును ఏదో ఒక దానిని ధరించాలి. దీనివల్ల మీరు ఖచ్చితంగా మంచి శుభకరమైన ఫలితాలను అయితే మీరు పొందుతారు. ఇక ముఖ్యంగా రేపటి దిన ఫలితాల ప్రకారము మనం గమనించినట్లయితే ఒక వ్యక్తిపై మీకైతే చాలా కాలంగా అనుమానం అనేది మీ యొక్క మనసులో కొనసాగుతూ వస్తుంది. ఆ యొక్క అనుమానం అనేది నిజం కాదని మీతో పాటు ఉండేటువంటి వ్యక్తులు అందరూ కూడా చెబుతున్నప్పటికీ ఆ అనుమానం అనేది మీ యొక్క మనసులో బలంగా నాటుకుపోయింది. అది మీ యొక్క తోటి ఉద్యోగస్తుల పైన కావచ్చు, లేదంటే మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ వ్యక్తుల నుండి కావచ్చు, లేదంటే మీరు పనిచేసేటువంటి ప్రదేశంలో ఒక వ్యక్తి పైన కావచ్చు. మీకు ఒక బలమైనటువంటి అనుమానం అయితే మీ యొక్క మనసులో చోటు చేసుకుంది. అయితే ఈరోజు జరగబోయేటువంటి సంఘటన వలన ఆ యొక్క అనుమానం అనేది నిజమని నిరూపించబడుతుంది. ఈ యొక్క విషయంలో మిమ్మల్ని చెడుగా దూషించినటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆశ్చర్యపోయేటువంటి సంఘటనలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే వాదిస్తూ వచ్చారో అటువంటి వారు మీ యొక్క దగ్గరకు వచ్చి ఖచ్చితంగా మిమ్మల్ని ప్రాధేయపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా వారు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంటే మీరు ఏదైతే అనుమానంగా నిలబడిపోయిందో అది నిజమని వారు కూడా నమ్మేటువంటి పరిణామాలు అయితే ఈ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యం కలిగించబోయేటువంటి సంఘటనని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాసినటువంటి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈరోజు మీ ముందుకు ఒక మంచి అవకాశం అయితే రానుందండి. కాకపోతే ఆ యొక్క అవకాశాన్ని మీరు చేజార్చుకునేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీరైతే అనుభవజ్ఞుల యొక్క సలహాలతో ముందుకు వెళ్ళండి. అయితే చాలా అవసరమని చెప్పాలి. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈరోజు ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా మీ యొక్క అనుభవజ్ఞుల యొక్క సలహాల మేరకే మీరైతే పనిని మొదలు పెట్టవలసి ఉంటుంది. దీనివల్ల మీకు ఎంతో ఉత్తమమైనటువంటి ఫలితాలు అయితే మీరు మీ యొక్క జీవితంలో చూడగలుగుతారు. ఎవరైతే నూతనంగా వాహనాలను కొనుగోలు చేయాలని అనుకుంటున్నారో వారైతే ఈ రోజున దాని గురించి ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకున్నటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ రోజున కొనుగోలు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు అయితే వినిపిస్తున్నాయి. గృహ నిర్మాణ పనులు చేపట్టాలి అని చాలా కాలంగా ఎదురు చూసేటువంటి వారికి దానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తితో అయితే ఈరోజు మీ మధ్య చర్చలు అయితే జరిపేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేదంటే గృహాలను కొనుగోలు చేయాలని కానీ, లేదంటే ఏదైనా ప్రాపర్టీని కొనుగోలు చేయాలని కానీ ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో మీ యొక్క బడ్జెట్ మేర, మీ యొక్క సంపాదన మేర, మీరు ఏదైతే కలలు కన్నారో దాన్ని మీరు కొనుగోలు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే చాలా కాలంగా విభేదాలతో ఉన్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ఈరోజు అయితే మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను తొలగించుకునేటువంటి పరిష్కార మార్గాన్ని వెతకడానికి కోసమైతే మొదలుపెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికోసము మధ్యవర్తుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభించబోతున్నాయి. వివాదాల్లో ఉండేటువంటి ప్రాపర్టీస్ కూడా మీరు విడిపించుకోగలుగుతారు. కానీ మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కొంతమంది అపరిచిత వ్యక్తుల చేతుల్లో మోసపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశాల్లో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు చాలా అవసరమని చెప్పాలి. ఇక అదేవిధంగా అతి విచారము, ఒత్తిడి మీ యొక్క మానసిక ప్రశాంతతను కలవరపరుస్తుంది. ప్రతి ఒక్క ఆతృత, మీ యొక్క నిరుత్సాహయత ఆందోళన శరీరంపై వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాయి. అందుకే వీటిని తప్పించుకోండి. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. కుటుంబ టెన్షన్లు ఏవి కూడా మీ యొక్క ఏకాగ్రతను భంగం చేయనివ్వకండి. చెడు కాలం కూడా మనకి బోలెడు అనుభవాలను ఇస్తుంది. అదా స్వీయ అనుభూతితో ఈ యొక్క సమయమును అంతా కూడా వృధా కాకుండా జీవిత పాఠాలను నేర్చుకోండి. ప్రేమ అనేటువంటి తీయని బాధలో ఉన్నటువంటి వారు ఈ రోజున నిద్రపోలేరు. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి యొక్క ఖాళీ సమయంలో చదువుతూ ఉంటారు. దీనివలన మీ యొక్క చాలా సమయం అనేవి తొలగిపోబడతాయి, సమస్యలు అనేవి తొలగిపోబడతాయి. పెళ్ళి అంటే కేవలము కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి గడపడం చాలా ముఖ్యము. ఈరోజు విద్యార్థులు వారి యొక్క ఉపాధ్యాయులతో సబ్జెక్టులో ఉండేటువంటి కష్టాల గురించి మాట్లాడతారు. ఉపాధ్యాయుల యొక్క సలహాలు, సూచనలు విద్యార్థులకు సబ్జెక్ట్ అని అర్థం చేసుకోవడంలో బాగా ఉపయోగపడతాయి. ఇక ఈ యొక్క రాశివారు మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అయితే తప్పనిసరిగా చేయండి. శివనామస్మరణ అస్సలు మరవకండి. అదేవిధంగా మీకు వచ్చినట్లయితే హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా హనుమంతుడిని ఆరాధించడం వల్ల మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసాకండి ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.